సీమ బాంబు లాంటి ఆఫర్ ఇది. ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ ఇంట్లో పనికిరాని పాత ఏసీ ఉందా? 4 నుంచి 10,000 exchange offer. Welcome to Surendra mobiles. AC ఎత్తుకున్నా అనుకున్నారా? మీ దగ్గర పాత ఏసీ ఉంటే కొత్త ఏసీ ఎక్స్చేంజ్ ఆఫర్లో ఇస్తాం. ఎల్జీ తీసుకోవచ్చు, గోద్రేజ్ తీసుకోవచ్చు, డైకిన్ తీసుకోవచ్చు. దాంతోపాటు ఒకసారి చూడండి, శాంసంగ్ కూడా తీసుకోవచ్చు ఎక్స్చేంజ్ ఆఫర్లో. మీ ఇంట్లో పనికిరాని పాత ఏసీ ఉందా? మీరు విన్నది నిజమే. 4 నుంచి 10,000 ఎక్స్చేంజ్ ఆఫర్. అవుట్డోర్, ఇండోర్ రెండు తీసుకోరండి. సో చూడండి, ఎల్జీ మీరు ఆన్లైన్లో ఏం రేట్ ఉందో చూసుకోండి. 4,000 నుంచి 10,000 దాకా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. 4,000, 4,000, 4,000, 4,000, ఏదైనా 4,000, 4,000, 4,000. పనికిరాని పాత ఏసీకి 10,000. సో చూసారు కదా, బజాజ్ ఫైనాన్స్ వస్తుంది, టైఅప్ వస్తుంది, టీవీఎస్ ఫైనాన్స్ వస్తుంది, టైఅప్ వస్తుంది. నేను ఫండింగ్ సిరీస్ అమ్మను అండ్ యాక్టివేటెడ్ అమ్మను. చూడండి ఎన్ని ఏసీలు ఉన్నాయో. ఏదైనా తీసుకోండి మా దగ్గర. ఏ ఏసీ కొన్నా ఇన్స్టలేషన్ ఫ్రీ. చూసారు కదా, ఒక్కసారి అన్నీ కూడా ఫైవ్ స్టార్లే, ఆన్లైన్ రేట్లే. ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఆఫర్ దీపావళి అయిపోయింది, ఆఫర్లు ఉండవు అనుకున్నారు. దీపావళి ఉంది, ఈ నెలంతా ఆఫర్లు ఉన్నాయి. SURENDRA MOBILES, allagadda, Nandyal జిల్లా. మీ వద్ద పనికిరాని పాత ఏసీకి 4 నుంచి 10,000 భారీ ఎక్స్చేంజ్ ఆఫర్. త్వరపడండి.